నమస్కారం అండి వచ్చిన మీడియా మిత్రులకి అండ్ మా ఆర్టిస్టులు టెక్నీషియన్లు అందరికీ నమస్కారం థ్యాంక్ యూ నాని వచ్చినందుకు అండ్ ఇబ్బందిగా ఉంటుంది ఎందుకంటే మోర్ లైక్ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నాకు ప్రతిసారి లాగా థ్యాంక్ యూ చెప్పడం ఇబ్బందిగా ఉంటుంది సో బట్ ఈస్ ఆల్వేస్ మా జర్నీ టూ థౌజండ్ ఎయిట్లో ఒక ఈవెంట్లో కలిసాం ఇంకా అక్కడి నుంచి మేము మా ఫ్రెండ్షిప్ అలా ఇప్పుడు సిక్స్టీన్ ఇయర్స్ నుంచి కొనసాగుతుంది అండ్ ఆల్వేస్ సపోర్టివ్ థ్యాంక్ యూ ఫర్ ఎవ్రీథింగ్ ఎస్పెషలీ నా లో టైమ్స్లో ఉన్నప్పుడు దాన్ని బాగా ఒక మనిషికి ఎవరికి ఉన్న ధైర్యం కావాలి ఆ ధైర్యం విషించిన నాని నాకు చాలా సార్లు సో థ్యాంక్ యూ ఫర్ దాట్ అండ్ థ్యాంక్ యూ వెరీ గుడ్ వెల్ విష్మి గెస్ట్ కదా బాబా అందరితో అండ్ మా ఆర్టిస్టులతో మొదలు పెడతాను రోషన్ యూ హావ్ అ వెరీ బ్రైట్ ఫ్యూచర్ యువర్ వెరీ టాలెంటెడ్ యాక్టర్ చూసి పెట్టి రాసి పెట్టుకోండి పది పది సంవత్సరాల తర్వాత ఈ అబ్బాయి పది స్టార్ అవుతాడు అండ్ అంకిత్ బౌన్సర్స్ ఇంత తోచేశారన్నో ఇప్పుడు బౌన్సర్స్ ఆపలేదన్నో రోజు వస్తుంది బౌన్సర్స్ని అంటే మీ ముందు నలుగురు బౌన్సర్స్ ఉంటారు నిన్ను ఎవరు మీ దగ్గరికి రాకుండా చూసుకుంటానికి ఆ టైం కూడా వస్తుంది బికాస్ యూ బ్యాట్ ఫెంటాస్టిక్ యాక్టర్ జయరామ్ గారు అంటే క్యారెక్టర్ మీద కోపంతో అలా బిహేవ్ చేశాను కానీ అంటే మీతో ఫ్రెండ్లీగా ఉంటే అంటే మా మా డైరెక్టర్ గారు ఏం చెప్పారంటే సార్ ఆయన ఫాదర్ అంటే ఆయన అంటే మీకు ఇష్టం ఉండదు సార్ అంటే మనకి ఆయన జనరల్గా కూడా ఏంటంటే నేను నవ్వుతుంటే సార్ సీరియస్ సిచ్యువేషన్లో మీరు నవ్వకూడదు సార్ సీరియస్ సీన్స్ ఆ మూడ్లో బయటకు రాబోతున్నారు సో అందుకని ఆ మూడు రోజులు ఆ మూడ్లో ఉన్నాను కానీ అండి మమ్మల్ని ఇగ్నోర్ చేయాలని ఇది కాదు ఇట్ వాస్ ప్లజర్ ఆఫ్ వర్క్ విత్ యూ సార్ అండ్ అలాగే ప్రవీణ్ గారు మా మీ అందరు రాజుగారు అని పిలుస్తాను నేను సో వెరీ ఫెంటాస్టిక్ యాక్టర్ అండ్ ఈ సినిమాలో చాలా మోడలేషన్ కూడా చాలా కొత్తగా చేశాడు అండ్ రాజా గారు నా గురించి మాట్లాడలేదు కాబట్టి నేను కూడా మీ గురించి మాట్లాడదలుచుకోలేదు ఫ్రీ చూస్తే మాట్లాడతాను అండ్ సుబ్బు గారు అంటే ఈ సినిమా జనరల్గా ఏంటంటేనండి ఒక పర్సన్ అంటే కసితో చేశాడు అది అంటారు కదండి ఈయన నాకోసం దాదాపు రెండున్నర సంవత్సరాలు ఈ సినిమా నాకు కథ రెండున్నర సంవత్సరాలకు ముందు చెప్పడం జరిగింది అప్పటి నుంచి ఏదో అనుకోకుండా నా వేరే సినిమాలు కమిట్ అవ్వటం అది ఫినిష్ అవ్వటం అలా వెయిట్ చేయాల్సి వచ్చింది బట్ ఈ రెండు సంవత్సరాలు ఏ రోజు టైప్ ప్రతిది ప్రతి డిపార్ట్మెంట్ మ్యూజిక్ ఎలా ఉండాలి సౌండ్ ఎలా ఉండాలి ఆర్టిస్టులు ఎలా ఉండాలి పర్ఫార్మెన్స్ ఎలా ఉండవాలి కాస్ట్యూమ్స్ ఎలా ఉండాలి అన్ని ప్రతిదీ చేసుకున్నారు అండ్ ఆయన ఏదైతే కప్ చెప్పారో అదే కప్ తీశారు ఎంత బాగా చెప్పారో అంత బాగా తీశారు సో థ్యాంక్ యూ సుప్ర గారు మై క్యాప్టెన్ లవ్ యూ అండ్ ఆల్ ద టెక్నీషియన్స్ చోటప్రసాద్ గారికి బ్రహ్మపండి గారికి రిచర్డ్ డిఓపి ఈ విజువల్స్ ఇంత బాగా రావడానికి కారణం ఫాస్ట్గా అండ్ అట్ ద సేమ్ టైం అంటే మీ మేము అరవై రోజులు అనుకున్న సినిమా ఏడు రోజుల్లో ఫినిష్ చేసాం సో దానికి కారణం వన్ ఆఫ్ ద రీజన్ రిచర్ గారు సో ఆయన లేదు మెడ్రాస్లో ఉన్నారు సో థ్యాంక్ యూ సార్ అండ్ వన్ ఆఫ్ ద ప్యాట్ బోన్ ఆఫ్ ద ఫిల్మ్ విశాల్ చంద్రశేఖర్ మీరు చూశారు అండ్ ఇప్పటివరకు ఆయన ఒక క్లాసిక్ సీతారామం ఇలాంటి మ్యూజిక్ అన్నీ ఉన్నారు ఒక ద ఫస్ట్ టైం ఆయన కంఫర్ట్ జోన్ నుంచి వచ్చి సో కొత్త సౌండింగ్ ఇచ్చారు సో డెఫినెట్గా ఈ సినిమా మీరు ఇరవై తారీఖు చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అండ్ ఈ అంటే నేను నాంది సినిమా తర్వాత చాలా కాన్ఫిడెంట్గా అంటే ఏదో సినిమా అంటే డెఫినెట్గా రిలీజ్ ఉంటే వారం ముందు టెన్షన్ వస్తుంది ఈసారి మాత్రం టెన్షన్ లేకుండాను ఎందుకంటే ఏదో కొట్టేసా హిట్ కొట్టేసా ఇదేదో సక్సెస్ మీట్ లాగా ఉంది కానీ నాకు సినిమా రిలీజ్ అవుతుంది నాకు టెన్షన్ లేదు సో థ్యాంక్ యూ ఎవ్రీ వన్ ఆఫ్ బచ్చల మంది అండ్ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ హూ వాస్ కమ్ హెవ్ టు సపోర్ట్ మీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్